బీర్ల దుర్గాభవాని, వయసు 50 సంవత్సరాలు, ఎడ్లపల్లి రోడ్, అంగలకుదురు, AP. 5/5/2022న వారు స్వయంగా వ్రాసిచ్చిన అనుభవం. 2000వ సంవత్సరంలో అంగలకుదురు గ్రామానికి మేము వ్యాపార నిమిత్తం రావడం జరిగింది. దొడ్డా లక్ష్మి గారు ఉంటున్న ఇంట్లోనే అద్దెకు వచ్చాము. వారు బాబా భక్తులు. అలా వారితో 2001వ సంవత్సరంలో షిరిడి వెళ్ళి సాయిబాబాను దర్శించుకున్నాము. ఒకసారి అంగలకుదురులో కృష్ణా మాస్టర్ గారి సత్సంగానికి వెళ్ళడం జరిగింది. ఆ సత్సంగం నాకు ఎంతగానో నచ్చింది. ఆ తరువాత తెనాలి మాస్టర్ గారి సత్సంగాలకు వెళ్ళడం, ఆ తరువాత మాస్టర్ గారు గత 3-4 సంవత్సరాల నుండి క్రమంగా అంగలకుదురు సత్సంగానికి వచ్చి సత్సంగాలు చేయడం, మేము ప్రతి మంగళవారం వెళ్ళడం మాకు చాలా ఇష్టం. ఇలా సాయిబాబాతో, కృష్ణా మాస్టర్ గారితో మాకు అనుబంధం పెరిగింది. అప్పటి నుండి ప్రతి సంవత్సరం షిరిడి వెళ్ళి సాయిబాబాను దర్శనం చేసుకుని వస్తూ ఉంటాము. సాయిబాబాతో, గురువుగారితో ఉన్న అనుబంధం వల్ల మాకున్న సమస్యలు తొలగి ప్రశాంతత ఏర్పడింది. ఒకసారి బొల్లారెడ్డి గారి ఇంట్లో భజన జరిగి భోజనాలు జరుగుతున్న సమయంలో మా అమ్మగారిని గురువుగారు పిలిచి, మీ మనవడి వయసు ఎంత అని అడగగా 25 సంవత్సరాలు అని చెప్పడం జరిగింది. ఏమిటి మనవడి పెళ్లి చేయవా అని గురువుగారు అడగటం, వెంటనే సంబంధం కుదిరి వివాహం జరగడం, ఇది అంతా కూడా గురువుగారి అనుగ్రహం వలనే జరిగిందని మాకు ఎంతో నమ్మకం. అప్పటి నుండి అప్పటి వరకు మా భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోయాయి. మేము ఇప్పుడు బాబా గురువుగారు కృష్ణా మాస్టర్ గారి అనుగ్రహంతో సంతోషంగా ఉన్నాము. ఇది మాస్టర్ గారి సత్సంగాలకు వెళ్ళడం వల్ల దొరికిన ఫలితం. ఇది సాయిబాబా సత్సంగ మహిమ.